ఎంపీ అభ్యర్థిగా మీతో నిలబడతా ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు.
భలే మునగాని నిలబెట్టినవు. దోసుకున్నది మూడో కంటికి తెలియకుండా తాడేపల్లి ఖజానాకు తరలిస్తాడు. యువకుడు, ఉత్సాహవంతుడు.
కోడూరు నుంచి సీను నిలబడతా ఉన్నాడు.
ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యిండు. ఇటు పుల్ల తీసాటెయ్యలేదు. ఈ సిగ్గులేని సీనయ్యకు ఓటెందుకేయాలే?
రాయచోటి నుంచి శ్రీకాంత్ నిలబడతా ఉన్నాడు. తాను కూడా ఎమ్మెల్యే అని చెప్పడం కన్నా నాకు మంచి స్నేహితుడు అని చెప్పొచ్చు.
నువ్వు రాష్ట్ర ప్రజలందరి రక్తం తాగితే ఈ మునగాడు రాయచోటి ప్రజల రక్తం తాగిండు. ఇద్దరు రాక్షసులే.
రాజంపేట నుంచి అమరన్న నిలబడతా ఉన్నాడు. అమరన్నను ఎవరు కలిసినా కూడా సౌమ్యుడు అనే మాట ఎప్పుడూ వాళ్ళ పెదాల మీద ఉంటుంది.
అబ్బో మీసాల సౌమ్యుడు, మాట్లాడకుండానే మొత్తం మాయం చేస్తాడు. రాజంపేటకు నున్నగా గుండు గీస్తాడు.
తమ్మలపల్లి నియోజకవర్గం నుంచి ద్వారకన్న నిలబడతా ఉన్నాడు.
ఒకప్పుడు స్కూటర్ మీద తిరిగేటోడు ఇప్పుడు బెంజ్ కార్లో తిరుగుతున్నాడు. కర్ణాటకలో పోయి జల్సాలు చేస్తున్నాడు. మస్తు మంచోడు.
పుంగనూరు నుంచి రామచంద్ర నిలబడతా ఉన్నాడు.
పుంగనూరు పుడింగి పాపాల పెద్దిరెడ్డి, చేయని అరాచకం లేదు. జలగన్న దొంగల ముఠ మళ్ళా తయారైంది దోసుకొని తిన్నికే. జాగ్రత్త ఏపీ ప్రజలారా.
తూ మీ బతుకులు జడ.